ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నీకు ఏమీ జరగడం లేదు అని నా మీద కోపంగా ఉందా తల్లి?
బాబా గారు ఈరోజు అందించే సందేశం ఏమిటంటే, తల్లి.
నా బిడ్డకు నేను సమాధానం ఇవ్వడానికే వచ్చానమ్మా అని బాబాగారు ఈరోజు ఒక మంచి అడ్వైజ్ తీసుకొచ్చారు. అది ఏంటి బా అని బాబాగారి మాటల్లోనే విందాము. తల్లి, నిన్ను చూడాలనే వస్తున్నాను, నీకు ఒక మాట చెప్పడానికే జరుగుతుంది, తప్పకుండా నీకు వస్తుంది, నీ కోరిక నెరవేరుతుంది, భయ భయపడకుండా ఉండు, నమ్మకంతో ఉండు అని చెప్పి చెబుతున్నాను కదా బిడ్డ. నువ్వు ఆ క్షణం సరే బాబా అని thanks చెప్పుకుంటావు, నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. కానీ తరువాత కష్టమే, అసలు ఏం జరగలేదు, ఇక ఎప్పుడు జరుగుతుందో అని డీలా పడిపోతున్నావు కదమ్మా. ఇలాగ చెప్తున్నాను, ఉన్నాను ఉన్నావు బాబా, కానీ ఇక్కడ ఏం జరగట్లేదు అని కోపం నా మీద నీకు ఉంది కదా తల్లి. కొందరు నన్ను వదిలేసినట్టు, మరికొందరు నన్ను మోసం చేసినట్లు నువ్వు కూడా నన్ను అలా మారు ఏమారుస్తున్నావా బాబా అని సందేహంగా నా వైపు చూస్తున్నావు కదా బిడ్డా. ఎన్ని రోజులుగా నీ దగ్గర ప్రార్థనలు పెట్టి ఎదురు చూస్తున్నాను, నా మాట వింటున్నావా లేదా, లేక ఏడిపించి వేడుకలు చూస్తున్నావా అని నా మీద కోప్పడుతున్నావు కదా తల్లి. ఇదిగో నా మీద ఎక్కువ కోపం ఉన్నా నీతో మాట్లాడాలని నీ దగ్గరకు వచ్చానమ్మా. నీ కోపానికి సమాధానం ఇస్తాను, నీ కోపానికి నేను ఏమీ అనుకోను బిడ్డ. నీ కోపం నా మీద కాకుంటే నా మీద చెప్పుకుంటే అధికారం నువ్వు ఎవరి దగ్గర చూపించుకుంటావో చెప్పు. నీ అధికారం చెప్పి అంటే నా మీద నీకున్న అధికారం చూసి నేను సంతోషిస్తున్నాను తల్లి. అవును, తన బిడ్డలు తల్లిదండ్రుల దగ్గరే కదా కోప కోప్పడుతూ కోపాన్ని సంతోషాన్ని చూపగలరు, తమకు ఏం కావాలో అడగగలరు, తండ్రి దగ్గరే కదా అడుగుతారు తల్లి. ఆ అధికారం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నీవు ఏ అధికారం తీసుకొని నా దగ్గర నిల్చున్నావో, ఆలస్యం అవుతుంది అని కోప్పడుతున్నావో, నేను నిన్నే కదా బాబా పూజిస్తున్నాను, నాకు ఎందుకు జరగడం లేదు, నాకు జరిపించు బాబా అని అడుగుతున్నావు. ముందు నీకు జరిపించు బాబా అని అధికంగా అడగగలుగుతున్నావు. సరేలే, కష్ట సమయంలో బాధలో ఉన్నప్పుడు భగవంతుణ్ణి ఆశ్రయించడం అవసరం ఉంటుందమ్మా, సహాయం తీసుకోవాలి కూడా తల్లి. ఇలాంటి సమయంలో నా చెయ్యి వదలకు బిడ్డ. కష్ట సమయం నీకు ఎక్కువ చిక్కులు ఉన్నప్పుడు ఈ సాయి చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకో. ఈ చేతులు వదిలిపెడితే నీ బాధ ఎక్కువ అవుతుంది.
ఎక్కువగా నువ్వు అనుభవించాల్సి ఉంటుందమ్మా. కాబట్టి ఇలాంటి సమయాల్లో అయినా నా ఒత్తిడిలో సేద తీర్చుకో తల్లి. నా చేతులు వదలకుండా పట్టుకో, నా తల కింద ఓదార్పు తీసుకో బిడ్డ. నన్ను నీ తల్లిలా అనుకో, నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నాకు తెలుసు తల్లి, నీ మనసులో ఉన్న కష్టాన్ని బాధని ఎవరికీ చెప్పుకోలేక నీ మనసులో నువ్వే కృంగిపోతున్నావు కదా బిడ్డ. ఇప్పుడు అవుతుంది, అప్పుడు అవుతుంది అని చెప్పి ఎదురు చూసి చూసి విసిగిపోతూ ఉన్నావు కదా అమ్మా. ఇంకా అంతా నీ కోసం ఏమీ జరగదు అని నిన్ను హేళన చేసిన వాళ్ళు మాటలు నీ చెవిన పడుతుంటే ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. ఏం చేయలేక ఏం తోచకుండా దీనికంతా కారణం బాబా నువ్వే కదా అని నిర్ణయానికి వచ్చేసావు కదా బిడ్డ. ఎన్నిసార్లు నిన్ను అడుగుతున్నాను, చూసావా బాబా, నాకు చేస్తున్నావా బాబా అని నా మీద కోపడుతూ ఉన్నావు. నీ కోపానికి కూడా ఒక న్యాయం ఉందిలే తల్లి. నేను ఎప్పుడు చెప్పిందే మళ్ళీ చెబుతూ ఉన్నా అంటాను, చెప్తుంటాను విను. ఎప్పుడూ కూడా నీ లైఫ్లో జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. నీ కోసం తెర వెనుక చేయాల్సిన పనులు చేస్తూనే ఉన్నాను. కానీ నీ కళ్ళకు కనిపించాలంటే కొంత సమయం అవసరమవుతుంది బిడ్డ. నేను నీకు వాక్కు ఇచ్చినట్టే నీ జీవితంలో ఏది జరగాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. అందుకు కొంచెం సమయం ఎదురు చూడాలి. అప్పటి వరకు నాతో గొడవ పడుతూ నన్ను ప్రశ్నిస్తూ నాతోనే ఉండు. నా నుంచి ఎప్పుడూ కూడా నువ్వు దూరం జరగొద్దమ్మా. ఈ సాయి తండ్రితో ఉండటమే నీకు క్షేమం. మంచిదో చెడ్డదో జరిగేది జరిగనివ్వు, తీపో చేదో ఏది కూడా అన్నింటినీ కూడా తట్టుకో. ఎక్కడా కూడా కృంగిపోవద్దు. కృంగిపోయావో కష్టంతో నిరుత్సాహపడతావు. దుఃఖం అదే దుఃఖం నీకు చేరుతుంది. అదే నువ్వు ధైర్యంగా అదే నువ్వు ధైర్యంగా ఉంటే విజయం వస్తుంది. పరిగెత్తు బిడ్డ, విజయం చేరే వరకు పరిగెత్తు. నీ సాయిబాబా నీకు తోడుగా వస్తాడు. నాపై కోప్పడతావా అని నీ వెంట నేనే ఉంటాను తల్లి. నువ్వు చేసే పనులన్నీ చూస్తూనే ఉంటాను. అన్నింటినీ చూసి నేను ఆనందిస్తూ ఉంటాను. నిన్ను అభిమానిస్తూ ఉంటాను. ఇంకా నీ ప్రార్థనలు నెరవేరుతాయేందుకు ఎక్కువగా పనిచేస్తాను. ఏది చేసినా నువ్వు నా బిడ్డవు కదా బిడ్డ, సంతోషమే కదా తండ్రికి ఇష్టం. నువ్వు నాపై నమ్మకంతో పెట్టుకొని ఉన్నావు కదా. నాపై నమ్మకం ఎంత పెట్టుకుని ఉన్నావో నాకు అంత నీ మీద ఎక్కువ అభిమానం ఉంటుందమ్మా.
నిన్ను అస్సలు చేయువాడు నీ జీవితం సంతోషంగా ఏర్పరుస్తాను. నీ మనసు ఎదురు చూసేలాగా నీకు ఆనందంగా రోజులు వచ్చేస్తాయి తల్లి. ఆలస్యం అవుతుందని తప్పకుండా నీకు జరుగుతుంది తల్లి. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉంటాను. నీ సాయి ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.